Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class book 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు. బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జియోగ్రఫీలో భాగంగా నాలుగవ పాఠం వృత్తులు, హ్యూమన్ యాక్టివిటీస్ గురించి తెలుసుకుందాం.
వనరుల వినియోగం, ఉత్పాదన, సేవారంగ వివిధ స్థాయిల ఆధారంగా వృత్తులు ఎన్ని రకాలు? అవి ఏవి? 5 రకాలు. అవి: 1 ప్రాథమిక రంగం, ప్రైమరీ సెక్టార్. 2 ద్వితీయ రంగం, సెకండరీ సెక్టార్. 3 తృతీయ రంగం, టెర్షియరీ సెక్టార్. 4 చతుష్క రంగం, క్వాటర్నరీ సెక్టార్. 5 పంచమ రంగం, క్వీనరీ సెక్టార్. ప్రాథమిక రంగంలోని ముఖ్య వృత్తులు ఏవి? వ్యవసాయం, అటవీ సంపద సేకరించడం, చేపలు పట్టడం, గనుల త్రవ్వకం. ద్వితీయ రంగంలో 2 రకాల వృత్తులు వస్తాయి. అవి ఏవి? 1 ఒక నిర్దిష్ట ఉద్దేశంతో పంటలు పండించడం, పశు సంపద పోషణ. 2 వస్తు రూపం మార్చి వాటి విలువ పెంచే కార్యక్రమాలు. తృతీయ రంగం లేదా సేవా రంగానికి చెందిన వృత్తులు ఏవి? గుమస్తాలు, వ్యక్తిగత సేవలు అందించేవారు, వ్యాపార, రవాణా రంగంలోని వారు. చతుష్క రంగం లేదా వృత్తి సంబంధ ప్రత్యేక రంగంలోని వృత్తులు ఏవి? పరిపాలన, ఆర్థిక, ఆరోగ్య, వినోద, విద్య, సమాచార, దత్తాంశ సేకరణ రంగాలు, ప్రభుత్వ అధికారి. పంచమ రంగంలోని వృత్తులు ఏవి? ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలోని ఉన్నత స్థాయి నిర్వహణ, కార్యనిర్వాహక పరిపాలనా అధికారులు, శాస్త్రీయ పరిశోధన, అభివృద్ధి రంగాలలో ఉన్నవారు. అభివృద్ధి చెందిన దేశాలలో ప్రాథమిక రంగంలో ఎంత శాతం మంది ఉన్నారు? 5% మంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రాథమిక రంగంలో ఎంత శాతం మంది ఉన్నారు? 50 నుండి 60% మంది. 1,20,000 సంవత్సరాల పూర్వం అందరూ అనాగరిక స్థితిలో అంటే ఆటవిక దశలో ఆహారం కోసం వేట, ఫలసేకరణ చేశారు. ప్రస్తుతం 1,00,000 మందికి ఎంతమంది పూర్వపు స్థితి లేదా ఆటవిక దశలో ఉన్నారు? ఒకరు మాత్రమే.
1500 AD నాటికి భూగోళంలో ఎన్నో వంతు ప్రజలు ఆహారం కోసం వేట, ఫలసేకరణ పనులు చేస్తున్నారు? 1/3 వంతు. ఖనిజాన్వేషణ ఎప్పటి నుండి అమలు జరుగుతున్నది? 1,00,000 BC. గనులు తవ్వకందారులు, వ్యవసాయదారులు ఎంత శాతం ప్రపంచమంతటా విస్తరించారు? 50 నుండి 60% మంది. పాతరాతి యుగం 5 లక్షల BC, కొత్త రాతి యుగం 8000 BC. రాగి ఖనిజం కనుగొన్న కాలం 5000 BC. ఇత్తడి ఖనిజం కనుగొన్న కాలం 3000 BC. ఇనుము ఖనిజం కనుగొన్న కాలం 1400 BC. బొగ్గు కనుగొన్న కాలం 1600 AD. Petroleum కనుగొన్న కాలం 1850 AD. అణు ఇంధనం కనుగొన్న కాలం 1950 AD. ప్రాథమిక రంగ వృత్తులలో నిమగ్నమైన వారిని డాష్ అంటారు. Red collar workers. Friends, video నచ్చితే లైక్ చేయండి. ప్రాథమిక రంగాల నుంచి దొరికే ముడి సరుకును రూపం మార్చి విలువ పెంచడాన్ని డాష్ అంటారు. ఉత్పత్తి రంగం. ఉత్పత్తి రంగానికి సంబంధించిన వృత్తులను డాష్ అంటారు. ద్వితీయ రంగ వృత్తులు. ద్వితీయ రంగ వృత్తుల వారు చేనేత, కుటీర, చిన్న, పెద్ద పరిశ్రమలలోని నైపుణ్యం గల పనివారు. వాణిజ్య పంటలు పండించే వ్యవసాయం ఈ రంగంలో భాగమే. ద్వితీయ రంగం. ద్వితీయ రంగ వృత్తులలో నిమగ్నమైన వారిని డాష్ అంటారు. Blue collar workers. తృతీయ రంగ లేదా సేవా రంగ వృత్తులలో నిమగ్నమైన వారిని డాష్ అంటారు. పింక్ కాలర్ ఉద్యోగులు. సేవారంగంలోని వృత్తుల వారు టైలర్, దర్జీ, మంగలి, గుమస్తా, పారిశ్రామిక శ్రామికులు. తృతీయ రంగం లేదా సేవా రంగం వారు పట్టణాల్లో ఎంత శాతం మంది విస్తరించి ఉన్నారు? 85%.
చతుష్క రంగంలోని ముఖ్య వృత్తులు ఏవి? ఉపాధ్యాయులు, న్యాయవాద, విద్య, వైద్య, గణాంక, పరిపాలన సంబంధ అధికారులు, general hospital, advanced medical board, revenue, bank, రక్షణ. చతుష్క రంగ వృత్తులలో నిమగ్నమైన వారిని డాష్ అంటారు. వైట్ కాలర్ ఉద్యోగులు. పంచమ రంగంలోని ముఖ్య వృత్తులు ఏవి? ఉన్నత శ్రేణి ఉద్యోగులు, వృత్తి నైపుణ్యం కలవారు, ముఖ్య కార్యనిర్వహణాధికారి, అనుబంధ సంస్థ అధికారి, న్యాయ, బ్యాంకు, ఆర్థిక, బీమా, శాస్త్ర సాంకేతిక రంగాలలో సలహాదారులు, నేతలు, ప్రభుత్వ సంస్థలలో ఉన్న కార్యదర్శి. పంచమ రంగ వృత్తులలో నిమగ్నమైన వారిని డాష్ అంటారు. గోల్డ్ కాలర్ ఉద్యోగులు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.